Sangareddy జిల్లాలో ప్రజల సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య సూచించారు. కలెక్టరేట్లోని సమావేశం మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి 38 ఫిర్యాదులు అందాయి. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఫిర్యాదుదారులు తమ సమస్యలను కలెక్టరేట్తో పాటు అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, నారాయణఖేడ్ సబ్ కలెక్టర్ ఉమాహారతిలకు విన్నవిస్తూ అర్జీలు సమర్పించారు.
ప్రమోషన్ ఇచ్చారా? కరెక్టే, ప్రమోషన్ ఇచ్చారా ఏమన్నా?
DPO.
అట్లా కొంతమంది నేను ఇచ్చిన తర్వాత నేను ఫోన్ చేస్తే ఏమంటాడు సార్, ఇక ఈ విషయం అంటున్నాడు. ల్యాండ్ కార్డ్ వచ్చేసి కింద నంబర్ ఉందా సార్, నంబర్ అంతా దొరికేసి నంబర్ మొత్తం దొరికేసి నాకు ఒకసారి కలిసిన ల్యాండ్ విషయం కలిసిన మా ఇంటి ప్లాట్ విషయం కలిస్తే మన ఎగ్జాంపుల్ సార్, ఒక్క నిమిషం టైం సార్. ఇప్పుడు మా నాన్న మా బాబాయ్ అన్నదమ్ములు సార్. మా నాన్నగారు ఏం చేసినారు?
ఇచ్చాం, నో రెస్పాన్స్. మనుషులు 1952 నుంచి ఇప్పటి వరకు ఉన్న రికార్డు.